So ma'am, genetic testing అంటే ఏంటి మ్యామ్? ఇప్పుడు అందరూ ఎక్కడ చూసినా జెనెటిక్ టెస్టింగ్, జెనెటిక్ టెస్టింగ్ అసలు అంటే ఏంటి మ్యామ్?
సో జెనెటిక్ టెస్టింగ్ మామూలుగా ఇన్ఫర్టైల్ కపుల్స్లో కొన్ని అసలు వాళ్ళకి ఎందుకు ఇన్ఫర్టిలిటీ వచ్చింది, కొంతమందికి అసలు ఎందుకు కౌంట్ లేదు, ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి నార్మల్ క్యారియోటైపింగ్ అనేది చేస్తాం హస్బెండ్కి వైఫ్కి ఇద్దరికి.
Okay
సో వైఫ్కి కూడా ఏదైనా బాగా యూట్రస్ స్మాల్గా ఉండడము ఇట్లాంటి అబ్నార్మాలిటీస్ ఏమైనా కనబడినప్పుడు యూజువల్లీ అసలు వాళ్ళ క్యారియోటైప్లో అంటే వాళ్ళ జీన్స్లోనే ఏదైనా డిఫెక్ట్ ఉందా అన్నది చూస్తాం. సో మెన్కి అయితే 46XY ఉండాలి, అదే యా విమెన్కి XX ఉండాలి. సో ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇందులో ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా అనేది చూస్తామన్నమాట. సో మెన్లో యూజువల్గా క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ 46XXY. So ఇది ఉంటే ఇది వాళ్ళకి అజూస్పర్మియా ఉంటుంది. సో వాళ్ళలో ఇక్సీ పద్ధతి చేయడం, అదే టీజర్ స్పర్మ్స్ తీసుకోవడానికి ఏదైనా ఇష్యూస్ వస్తాయి. సో అవన్నీ ఇప్పుడు వాళ్ళకి కారణం ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయాలి.
okay
so next step తీసుకోవడానికి ఎందుకని జెనెటిక్ క్రోమోజోమల్ అనాలిసిస్ అనేది చేస్తాం. ఇంకొకటి PGT అని చేస్తాం, ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్. ఇది నార్మల్గా చాలా మిస్క్యారేజెస్ అయిన పేషెంట్స్కి ప్రీవియస్గా అండ్ చాలాసార్లు IVF చేసిన సక్సెస్ అవ్వని పేషెంట్స్కి అండ్ కన్సాగ్వినిటీ ఉన్న వాళ్ళకి, అంటే వాళ్ళలో కామన్ జీన్ పూల్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళలో చాలా ఫ్రీక్వెంట్ మిస్క్యారేజెస్ అవుతుంటాయి అలాంటి వాళ్ళకి, లేకపోతే వాళ్ళలో అబ్నార్మల్ జీన్ ఆల్రెడీ ఉంటుంది, అంటే వాళ్ళ already they're carriers of some gene.
okay.
So అది పిల్లల్లో అదే జీన్ రాకుండా వేరే ఆ జీన్ లేకుండా ఉన్నది అది టెస్ట్ చేయడానికి PGT, pre implantation genetic testing అనేది చాలా important advancement in the technology of IVF అనమాట. సో దీనివల్ల ఏంటి అంటే అబ్నార్మల్ పిల్లలు ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇది ఎలా చేస్తామంటే IVF cycle చేసినప్పుడు మనం 5వ రోజు వరకు ఎంబ్రియోని తీసుకెళ్తాం, బ్లాస్టోసిస్ట్ అంటాం. ఆ బ్లాస్టోసిస్ట్ని లేజర్తో కట్ చేసి చిన్న పీస్ తీసుకుని టెస్టింగ్కి పంపిస్తాం.
ఓకే.
PGTA అంటే ఎన్యూప్లాయిడీ స్క్రీనింగ్, అంటే అబ్నార్మల్ క్రోమోజోమ్స్ ఉన్నాయా లేదా అనేది టెస్ట్ చేస్తాం. PGTM అని ఉంటుంది, మోనో ఎల్ఎల్ అంటే సింగిల్ జీన్ డిఫెక్ట్ అనేది టెస్ట్ చేస్తాం.
Okay.
అండ్ PGT ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ PGT ఉన్నాయి, these we test usually అనమాట. సో ఇవి ఎందుకు అంటే ఆల్రెడీ జెనెటిక్ మేకప్ బాగాలేని వాళ్ళకి అండ్ అబార్షన్స్ అయిన వాళ్ళకి మనం ఇవి టెస్ట్ చేసి అవి లేని ఆ జీన్, ఆ కాజేటివ్ జీన్ లేని బేబీస్ని తీసి ఇంప్లాంట్ చేస్తాం. It is always successful.
So అంటే ఇలాంటి పేషెంట్స్లో ఇన్ఫర్టిలిటీ మేబీ జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తే కనుక
అండ్ రికరెంట్ అబార్షన్స్ అయిపోతూ ఉండడం, whatever baby they bear they don't sustain. So అలాంటి వాళ్ళల్లో చాలా హెల్ప్ అవుతుంది.
సో మనం బ్లైండ్గా ట్రై చేయకుండా అసలు ఆ కాజ్ ఏంటో తెలుసుకుని ఆ కాజ్ ట్రీట్మెంట్ చేసి కాజ్ బేబీకి రాకుండా చూసుకుంటాం మనం.
ఎస్, చూసుకోవడం. ఎస్,
ఓకే. సో మనకు వచ్చే క్లయింట్స్లో ఇలా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్తో ఎంతమందికి ఇలాంటి కాజెస్ ఉన్న వాళ్ళు ఉంటారు మ్యామ్?
యాక్చువల్లీ చాలా తక్కువ మంది ఉంటారు మన సినారియోలో, ఒక 5% పాపులేషన్ అనుకోవచ్చు.
ఓకే, మనకు వచ్చే వాళ్ళలో. యా.
ఎస్, 5% పాపులేషన్లో ఉంటారు. అండ్ PGTA చేసినప్పుడు we got good success rates.
So వీళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ కన్నా కూడా IVF ద్వారా వెళ్ళడం చాలా బెస్ట్ కదా, ఎందుకంటే
Yes, ఎందుకంటే న్యాచురల్గా వెళ్తుంటే రికరెంట్ అబార్షన్స్ అవుతాయి అండ్ అబ్నార్మల్ చైల్డ్స్ ఉంటారు.
అండ్ ఒకవేళ బేబీ బర్త్ అయినా కూడా వాళ్ళకి యా మ్యామ్.
సో ఇలాంటివి రాకు డెఫినెట్గా.
సో మనం ఆ అబ్నార్మల్ చైల్డ్ని కూడా రాకుండా మనం మంచి హెల్తీ బేబీని అయితే వాళ్ళకి ఇచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎస్, అది IVFలోనే ఉంటుంది.
సో యా మ్యామ్. సో మనం మనకు నచ్చినట్టు అంటే ఒక ప్రాబ్లం రాకుండా బేబీని మనం డెలివరీ చేయగలం.
ఎస్.